ప్రతి ఒడికి జీవితంలో ఎప్పుడు పోతామన్న భయం ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ జీతం ఎప్పుడైపోతుందన్న భయం మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ఇలా భయం వేసిన ప్రతిసారి మన బాల్యమిత్రులు గుర్తురావడంలో తప్పే లేదు. వాళ్ళకే ఫోన్ చేసి డబ్బులు అడదాం. <laughs> నా ఫోన్ ఇది ఏడ పెట్టేశాను? కబోర్డ్లో పెట్టానా? ఎక్కడ పెట్టాను? ఎక్కడ పెట్టేశాను? ఇక్కడ కూడా లేదే. పాకెట్ లేదేంటి?
దీని గురించి ఎతుకుతుంది.
Thanks అండి. నువ్వెవరు?
కంగారు పడకు, నేను నీ పాకెట్ని.
పాకెట్టా? నువ్వెందుకు వచ్చావు?
వీడియోయే నా గురించి కదా. నువ్వైతే లాయర్లాగా నీ గురించి చెప్తావు, నేనైతే జడ్జిలాగా ప్రజలందరికీ అర్థమయ్యేలా చెప్తాను. అసలు పాయింట్లోకి వస్తే మంత్ స్టార్టింగ్లో మా వాడి పాకెట్ నిండుగా ఉంటుంది హుండీలాగా. అదే మంత్ ఎండ్ వచ్చేసరికి స్టీల్ డబ్బా, వెయిట్ ఉంటుంది కానీ లోపల ఏముండదు, డొల్లా. నేను చెప్పడం కాదు కానీ మీరే చూడండి.
సర్లే ఎక్కుందాం.
సెర్లాక? సెర్లాక్ దేనికిరా?
ఊరికే నా మొహంలో యవ్వనం కోసం.
నీ యవ్వనం తగలయ్యా.
గ్రాసరీస్ ఏడు వేలు.
గ్రాసరీస్కి ఏడు వేలా? రే చూసుకొని ఖర్చు పెట్టరా.
రేయ్, ఆఫ్టర్ ఆల్ పాకెట్వి నీకెందుకు?
నాకెందుకా? సరే.
ఐదు బ్రెడ్ ప్యాకెట్లు, ప్రాన్స్ ఫ్రై, నూడిల్స్ ఒక పది,
నూడిల్స్ పదా?
పది పఫ్ కార్న్స్. నీకు నేను ఎంజాయ్ చేయడం అంటే కడుపు మంట.
మంత్ స్టార్టింగ్లో ఎవరైనా ఇలా మాడతారు, మంత్ ఎండ్ వచ్చేసరికి ఊరంతా అప్పులు, హైదరాబాద్ తిప్పలని ఎవడో స్టేటస్లు పెడతారు.
పోరా.
ఇప్పటిదాకా చూశారు కదా మనోడు మంత్ స్టార్టింగ్ వేషాలు. మంత్ ఎండ్ వస్తుంది, అది కూడా చూసేయండి.
అమ్మ, ఉన్న డబ్బులన్నీ అయిపోయి ఇప్పుడు ఏం చేయాలి? టోనీ గాడికి కాల్ చేద్దాం.
రవన్నా, హలో రవన్నా,
ఒరే టోనీ, అర్జెంటుగా ఫోన్పేలో ఒక ఐదు వందలుంటే పంపరా, టూ డేస్లో ఇచ్చేస్తాను రా. నా దగ్గర డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయిరా, చాలా బాధగా ఉంది. నువ్వు డబ్బులు పంపించావంటే కర్రీస్ తెచ్చుకుంటాను రా.
నాకు నీ దగ్గరకు వచ్చి ఓదార్చాలని ఉందన్నా, కానీ బండిలోనే పెట్రోల్ లేదు. ఓ పని చెయ్యి, నీకు ఎవరైనా ఐదు వందలు కొట్టారనుకో, అందులో ఒక వంద నా కొట్టు, అప్పుడు నేను బండి వేసుకొచ్చి నిన్ను ఓదారుస్తా.
గతి లేక చారు తాగుతుంటే ఎవడో వచ్చి చికెన్ బిర్యానీ అడిగాడంట.
చికెన్ అంటే గుర్తొచ్చింది, మా ఇంటి పక్కనే ఒక పెళ్ళి అవుతుంది, అక్కడ చికెన్ కూడా పెడుతున్నారు, మటన్ కూడా ఉంది. నువ్వు కూడా వచ్చావనుకో, ఇద్దరం కలిసి తినేద్దాం, ఏమంటావు?
పెట్టారా ఫోన్?
హ్మ్. చూశారు కదా, మనోడికి తినడానికి కూడా డబ్బులు లేవు. ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి, అవేంటో చూద్దామా? చూడండి.